రాత్రి కళ్యాణం జరిగింది. మరి అది ప్రజలు చాలా కళ్యాణం జరుగుతున్నప్పుడు ఆ స్వామివారి యొక్క భక్తులు చాలా ఆనందంగా తిలకించారు. మరి అదే విధంగా ఈ రోజు స్టేజ్ ప్రోగ్రామ్ ఉంటది. మరి అదే విధంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అన్ని రకాలుగా కూడా వాటర్ కానీ శానిటేషన్ కానీ వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పిస్తూ మా యొక్క దేవస్థానం కమిటీ, మరి అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంటు, మరి అదే విధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వారు కూడా మా యొక్క లింగ బసవేశ్వర స్వామి భక్తులుగా వారికి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా ఈ రోజు రాత్రికి సుమారుగా ఒంటి గంటకు అగ్ని అగ్నిగుండాలు జరుగుతాయి. మరి అదే విధంగా మూడు గంటలకు అగ్నిగుండాలు తొక్కడం జరుగుతుంది. మూడు మూడున్నర నాలుగు గంటలకు రథము ఊరేగింపు జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఈ యొక్క స్వామి వారి ఆశీస్సులు ఉండాలని, మరి వారు ఏ ఎక్కడికి నుంచో చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి వారు కూడా వారి గమ్యానికి చేరేంత వరకు కూడా భగవంతుడు వాళ్ళకు అన్ని విధాలా సహకరిస్తూ వారికి ఆయురారోగ్యాలు ఇస్తూ మరి వారి కోరుకున్న కోరికలు కూడా నెరవేర్చాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క లింగ బసవేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తూ ఈ యొక్క ఉత్సవాలను నిర్వహిస్తున్నాం.
ఏక్ ఓంకార్ నామ్ కర్తా పురఖ నిర్భౌ నిర్వైర్ అకాల్ మూరత్ సైభం సత్ జుగాది సచ్ నానక్ హోసీ భీ సచ్ సత్ సత్నాం వాహెగురు వాహెగురు జీ ఖల్సా వాహెగురు జీ ఫతేహ. బోలే సో నిహాల్ సత్ శ్రీ అకాల్. జై బోలో లింగ మహారాజ్ की జై. నా పేరు జరుపుల రామ్ సింగ్, ప్రధాన అర్చకులు. శ్రీ లింగబసవేశ్వర స్వామి అని చెప్పి తెలుగులో అంటాం, జై బోలో లింగ మహారాజ్ అని మా లంబాడి భాషలో అంటాం. ఈ స్వామివారి జాతర మూడు రోజులు ఘనంగా జరుగుతుందండి. నిన్నటి రోజున స్వామివారి శివపార్వతుల కళ్యాణం జరిగిందండి. ఈ రోజున లింగబసవేశ్వర స్వామి అంటే లింగబసవేశ్వర మహారాజ్ వాళ్ళ అగ్నిగుండాలు ఉన్నాయి. అగ్నిగుండాలు ఇప్పుడు ఎనిమిది నైట్ ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ రెండు నుంచి నాలుగు గంటల మధ్యన స్వామివారిని ఎత్తుకొని మేము అగ్నిగుండ ప్రవేశం చేయవలసి వస్తుంది. రేపు ఉదయం అగ్నిగుండం ప్రవేశం అయిపోయిన తర్వాత వెంబడే శివపార్వతుల రథోత్సవం ఉంటుందండి. ఈ ఊరేగింపు ఊరు మొత్తం జరుగుతుంది. ఈ రోజు ఇప్పటికి ఇంకో గంటలో ఇక్కడ మహానైవేద్యం జరుగుతుందండి. భక్తులు చాలా దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు.
మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మహా- మధ్యప్రదేశ్ నుంచి కూడా ఇక్కడ భక్తులు వస్తారు. బెంగళూరు, పూణే నుంచి వచ్చిర్రు, బాంబే నుంచి వచ్చిర్రు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని డిపార్ట్మెంట్లు, అంటే మా చైర్మన్ గారండి, ఈఓ గారు నరేందర్ రెడ్డి గారు అండి, వీళ్ళు అన్ని డిపార్ట్మెంట్లతో సమన్వయం చేయించుకొని ఏ, మంచి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తులకు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసిరు. తప్పకుండా ఈ జాతర మంచి విజయవంతమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం లాగే ఈ రోజు ఈ సంవత్సరం కూడా ఈ జాతరను భక్తులు అందరూ వచ్చి విజయవంతం చేశారండి. సంతోషం.